సాధారణ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల ప్రవర్తనా నియమావళిని కట్టుదిట్టంగా అమలు చేయాలని ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ప్రభుత్వ యంత్రాంగాన్ని ఆదేశించారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాతో కలిసి కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, ప్రత్యేక ప్రధాన కార్యదర్శులతో సీఎస్ ఈ సమావేశం నిర్వహించారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘనలపై ఏ శాఖ పనైనా ఫిర్యాదులు వస్తే సకాలంలో స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి కార్యదర్శులకు స్పష్టం చేశారు. ప్రభుత్వ వెబ్సైట్లన్నింటిలో ప్రజాప్రతినిధులకు సంబంధించిన ఫోటోలు, ఆడియో, వీడియోలను వెంటనే తొలగించాలని అధికారులను సీఎస్ జవహర్ రెడ్డి ఆదేశించారు. ప్రభుత్వ ఉద్యోగులు పార్టీల ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటే వారిపై విచారణ జరిపి ఎన్నికల నిబంధనల ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలుకు సంబంధించి కేంద్ర ఎన్నికల కమిషన్ నిర్దేశించిన మార్గదర్శకాలను కట్టుదిట్టంగా అమలు చేసేందుకు అధికారులందరూ చర్యలు తీసుకోవాలని జవహర్ రెడ్డి సూచించారు. వివిధ రకాల పెన్షన్లు పంపిణీకి ఎలాంటి అభ్యంతరాలు లేవని, కోడ్ అమల్లోకి వచ్చాక ప్రజాప్రతినిధులు ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలపై సమీక్షలు లేదా వీడియో సమావేశాలు నిర్వహించరాదని తెలిపారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద వివిధ రిజిస్టర్డ్ లబ్ధిదారులకు యథావిధిగా ఉపాధి పనులు కల్పించవచ్చని చెప్పారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి రాకముందు ఏవైనా పనులకు సంబంధించి టెండర్లు పిలిచి ఉంటే ఆ ప్రక్రియను కొనసాగించొచ్చు, కానీ టెండర్లను ఖరారు చేయడానికి వీలు లేదని ఏపీ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా కార్యదర్శులకు స్పష్టం చేశారు.